హలో దోస్తులందరికీ నమస్తే. మీకోసం అయితే ఇన్వెస్ట్మెంట్ అయితే మంచి ఓపెన్ ప్లాట్ అయితే తీసుకురావడం జరిగింది. నేను లొకేషన్ మంచిర్యాల కార్పొరేషన్ పరిధిలో ములకాల దగ్గరలో ఉన్నాను. ఈ యొక్క వెంచర్ యొక్క పూర్తి డీటెయిల్స్ అయితే నేనైతే ఓనర్ నా దగ్గరికి అయితే ఈ రోజు అయితే అప్రోచ్ రావడం జరిగింది. వెంచర్ పూర్తి డీటెయిల్స్ అయితే మన సుజిత్ గారిని అడిగి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకోవడం జరుగుతుంది. సుజిత్ గారు ఇక్కడే వెంచర్ ఎందుకు పెట్టారు, పెట్టడం వల్ల కస్టమర్కి ఏం బెనిఫిట్ జరుగుతుంది, ఎన్ని స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారు కస్టమర్కు, దాంతో పాటు ఇక్కడే చేసుకున్న బెనిఫిట్ ఏంటంటే ఒకసారి పూర్తిగా వీడియోలో వివరించగలరు.
ఇక్కడ 200 మీటర్స్ దూరంలో నేషనల్ హైవే, గ్రీన్ఫీల్డ్ హైవే, ఇటు పక్కన IT hub, ఇక్కడ విలాస్ కూడా కడుతున్నాం 10 ఎకర్స్లో. కస్టమర్కి రీజనబుల్ రేట్లో తక్కువలో 6,50,000కు 2 గుంటలు ఇస్తున్నాం. కస్టమర్ బెనిఫిట్ జరగాలని చూస్తున్నాం.
ఇక్కడే తీసుకున్న కస్టమర్లకు చాలా బెనిఫిట్ జరుగుతుంది. ఎందుకంటే అతి తక్కువ ధరలో అయితే ప్రైస్ లో అయితే ఓనర్లు అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. జస్ట్ 6,50,000 అయితే మీ ముందుకైతే ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు 6,50,000తో పాటు 5 గ్రాముల గోల్డ్ అయితే మీరు సొంతం చేసుకోండి. ఒరిజినల్ పట్టా, క్లియర్ టైటిల్ భూమి రానున్న రోజుల్లో మీ పిల్లలకైతే చాలా యూజ్ అవుతుంది. చిన్న రేటు, రాబోయే రోజుల్లో అధిక ఆదాయం వచ్చి ప్రాపర్టీస్ కాబట్టి మీరైతే మీ సొంతం చేసుకోవాలని మీ మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అన్ని నార్త్ ఫేస్ లే ఉంటాయి. వెంచర్ అయితే చూసుకోవచ్చు. టోటల్ గా 30 ఫీట్ రోడ్డే ఉండడం జరుగుతుంది. ఒకసారి టోటల్ చూసుకోవచ్చు. మొత్తం నార్త్ ఫేస్ వస్తే టోటల్ గా మొత్తం ఎకరం బిట్టు ఉంటుంది. ఎకరం బిట్టులో 14 ఫ్లాట్లు వచ్చింది. 14 ఫ్లాట్ లో 242 గజాలు అంటే 2 గుంటలు అయితే కస్టమర్ కి అయితే ఇవ్వడం జరుగుతుంది. 6,50,000కు 5 గ్రాముల గోల్డ్ మీరు సొంతం చేసుకోండి. దాంతో పాటు మంచిర్యాల కార్పొరేషన్ పరిధి అయింది కాబట్టి చాలా అంటే చాలా బెనిఫిట్ జరుగుతుంది. ఇక్కడ తీసుకున్న వాళ్ళకి హైటెక్ హబ్ అవుతుంది. దాంతో పాటు 4 వే రింగ్ రోడ్ కూడా చాలా దగ్గరలో రావడం జరుగుతుంది. మరిన్ని నా వీడియో చూడండి, నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. Thank you for watching.